చేసిన సాయానికి కృతజ్ఞత చూపకపోయినా పర్వాలేదు, కానీ ద్రోహం చేయకూడదు. కష్టకాలంలో భారత్ చేసిన సాయాన్ని మర్చిపోయి టర్కీ ఇప్పుడు అదే పని చేస్తుంది. రెండు వేల ఇరవై మూడులో ఆ దేశంలో భారీ భూకంపం సంభవించినప్పుడు సాయం ప్రకటించిన తొలి దేశం భారత్. ఆపరేషన్ దోస్త్ పేరిట భారీగా మానవత సాయాన్ని అందించింది. బాధితులకు ఆహారం, మందులు సరఫరా చేయడానికి ప్రత్యేకంగా కిసాన్ డ్రోన్లను మోదీ ప్రభుత్వం పంపించింది. అప్పుడు మనం మానవత్వాన్ని చూపిస్తే దాన్ని మర్చిపోయి ఇప్పుడు భారత్పై దాడికి పాకిస్తాన్కు డ్రోన్లను పంపిన టర్కీని ద్రోహి అనకుండా ఇంకేమంటాం?
భారత త్రివిధ దళాల ముప్పేట దాడులతో ఉక్కిరిబిక్కిరవుతున్న పాకిస్తాన్ కొత్త కుయుక్తులతో యుద్ధానికి దిగింది. సాంప్రదాయ ఆయుధాలకు బదులుగా అత్యాధునిక డ్రోన్లతో భారత్పై దాడులు చేసేందుకు ప్రయత్నిస్తోంది. వీటిలో పాక్ మిత్రదేశం టర్కీ తయారు చేసిన అత్యంత ప్రమాదకరమైన ఆసిస్గార్డ్ సోయంగర్ సాయుధ యూఏవీలవి. ఆధునిక యుద్ధ పద్ధతిలో సోంగర్ డ్రోన్లు సమర్థవంతమైనవిగా నిరూపించుకున్నాయి. వీటిని బహుళ ప్రయోజనాల కోసం వినియోగించుకోవచ్చు. గురువారం రాత్రి భారత్లోని ముప్పై ఆరు మిలిటరీ, పౌర లక్ష్యాలపై సోంగర్ డ్రోన్లతోనే పాక్ దాడి చేసింది. అయితే వాటిని సమర్థంగా కూల్చేసింది. సోంగర్ డ్రోన్లను సమర్థంగా అడ్డుకోగల గగనతల రక్షణ వ్యవస్థలు మనకు ఉన్నప్పటికీ వాటిని తక్కువగా అంచనా వేయకూడదని రక్షణ రంగ నిపుణులు చెప్తున్నారు. సోంగర్ డ్రోన్లను టర్కీ కంపెనీ ఆసిస్గార్డ్ సంస్థ తయారు చేసింది. వీటిని రెండు వేల పంతొమ్మిది నుంచి వినియోగిస్తున్నారు. ఈ డ్రోన్లు స్వయంచాలితంగా ప్రయాణించి లక్ష్యాలపై దాడులు చేసి తిరిగి గ్రౌండ్ కంట్రోల్ స్టేషన్కు చేరుకోగలవు. రిమోట్ కంట్రోల్తో కూడా వీటిని నియంత్రించుకోవచ్చు. ఆధునిక యుద్ధ తంత్రంలో ఇవి కీలకంగా పనిచేయగలవు. సరిహద్దులు దాటి దాడులు చేయడంలో వీటికి మంచి రికార్డుంది. ప్రమాదకరమైన ఈ సాయుధ డ్రోన్కు ఒక అత్యాధునిక ఆటోమేటిక్ మెషిన్ గన్ అమర్చబడి ఉంటుంది. చిన్నపాటి క్షిపణులు కూడా ఇది ప్రయోగించగలదు. ఎనభై ఒక్క ఎంఎం మోటార్ రౌండ్స్ను పేల్చగలదు. వ్యక్తులు, వాహనాలు ఎంపిక చేసిన చిన్నపాటి లక్ష్యాలపై సమర్థంగా దాడి చేయగలదు. సోంగర్ డ్రోన్లు నలభై ఐదు కిలోల బరువును మోయగలవు. పేలోడ్ లేకుండా ఎగబిగిన ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల వరకు గగనతలంలో ఎగరగలవు. గ్రౌండ్ కంట్రోల్ స్టేషన్ నుంచి మూడు నుంచి ఐదు కిలోమీటర్ల దూరం వరకు ఇవి దాడులు చేయగలవు. సముద్ర మట్టం నుంచి రెండు వేల ఎనిమిది వందల మీటర్లు, భూమట్టం నుంచి నాలుగు వందల మీటర్ల ఎత్తు వరకు ఇవి ఎగరగలవు. లక్ష్యాలపై నిఘా పెట్టడంలో కూడా సోంగర్ డ్రోన్లది అందవేసిన చెయ్యి. ఇవి గగనతలంలో ఎగురుతూ గ్రౌండ్ స్టేషన్కు రియల్ టైంలో వీడియోలు, చిత్రాలను పంపగలవు. దాడుల తర్వాత జరిగిన నష్టాన్ని కూడా విశ్లేషించి వెంటనే గ్రౌండ్ స్టేషన్కు పంపుతాయి. రాత్రి పగలు అన్న తేడా లేకుండా ఎలాంటి వాతావరణంలో అయినా ఈ డ్రోన్లు నిఘా పెట్టగలవు. రాత్రిపూట వీడియోలు, చిత్రాలు తీసేందుకు వీటిలో ఇన్ఫ్రారెడ్ కెమెరాలు ఉంటాయి. సోంగర్ డ్రోన్లను ఒక్కొక్కటిగా నిర్దేశించిన లక్ష్యాలతో పాటు దాడులు చేయడంతో పాటు గుంపులుగా కూడా వెళ్లి దాడులు చేయగలవు. పదుల సంఖ్యలో ఒకేసారి ఆకాశంలో ఎగిరినప్పుడు స్వయంగా సమన్వయం చేసుకుంటూ లక్ష్యంపై నలుదిక్కుల నుంచి దాడి చేస్తాయి. శత్రువు రక్షణ వ్యవస్థను గందరగోళపరిచి సమర్థంగా దాడులు చేయగల సత్తా వీటికుంది.